mytv ప్రేక్షకులకి నమస్కారం. సమాజానికి పని పనికొచ్చేటువంటి కంటెంట్ని మేము కనుక తీసుకొస్తున్నామని మీకు అనిపించినట్లయితే దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనటువంటి బెల్ సింబల్ని నొక్కండి, గంట గణగణ మోగించండి. ఇవాళ రాష్ట్రంలో చూస్తే రాష్ట్రం రెండు రకాలుగా విడిపోయింది. అంటే తెలంగాణ నుంచి ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా మళ్ళా ఆంధ్ర రాష్ట్రం రెండుగా విడిపోయింది. ఇప్పుడు ఉన్నటువంటి అంటే రెండు వేల పద్నాలుగులో ప్రత్యేకంగా ఏర్పడిన ఆంధ్ర రాష్ట్రం కూడా మళ్ళీ రెండుగా విడిపోయింది అనిపిస్తుంది. ఒక వర్గం ycp, ఇంకో వర్గం tdp, అంటే కూటమి, మధ్యలో janasena లాంటి చిన్న పార్టీలు, ఏదో అక్కడ అక్కడ అరకొర bjp పార్టీ. ఇది చాలా బాధాకరమైంది, చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. ఒక నాయకుణ్ణి మనం ఓన్ చేసుకుని మనం అతన్ని మన భుజాల మీద ఎక్కించుకోవడం అంటే మనకి మనం పెట్రోల్ వస్తుంది తగలెట్టడం లాంటిది. శ్రీశ్రీ చెప్పినట్టు వాళ్ళ బాధని ప్రపంచ బాధ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, pawan kalyan కానీ, ఈవెన్ ఆఖరికి modi గారైనా సరే వాళ్ళ బాధని ప్రపంచ బాధ చేస్తున్నారు. తాజ్మహల్ కట్టడంలో కూళ్ళెత్తి రాళ్ళెత్తిన కూలీలు ఎవరు, ఇలాంటి గొప్ప గొప్ప సందేశాలు ఇచ్చినట్టు శ్రీశ్రీ గారు చెప్పినట్టుగా వాళ్ళ బాధని మన బాధ చేస్తున్నారు. కేవలం ఆరు శాతం మంది రాజకీయాల్లో, కేవలం ఆరు శాతం మంది నాయకులు కానీ, సోకాల్డ్ వాళ్ళ నాయకులు నేనైతే పర్సనల్గా ఎప్పుడు పరిగణించలేను, వాళ్ళ మంది మార్పులం కానీ వాళ్ళ చెంచాలు కానీ వీళ్ళంతా కలిస్తే కూడా ఆరు మంది ఉంటారు. ఈ ఆరు మంది ప్రతిరోజు మనం వాళ్ళ గురించి మాట్లాడుకున్నట్టుగా చేస్తున్నారు. సోషల్ మీడియా ద్వారా కావచ్చు, ప్రింట్ మీడియా ద్వారా కావచ్చు, రకరకాల మాధ్యమాల ద్వారా ఇరవై నాలుగు గంటలు మనం వాళ్ళ గురించి మాట్లాడుకున్నట్టుగా చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలోనే యూనివర్సిటీ ఆఫ్ లండన్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అవినీతి గురించి అక్కడ డిస్కషన్ పెట్టారు. అయినా సరే మన వాళ్ళకి అది మన దాకా రాలేదు. అంటే మన గురించి వాళ్ళు మాట్లాడుకుంటే మన సమస్య గురించి వాళ్ళ వాళ్ళు ఎంతో బాధపడ్డా కూడా మన దగ్గరకు వచ్చేటప్పటికి రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డిని గెలిపించాం. అలాగే చంద్రబాబు నాయుడు, నేను ఇద్దరిలో తేడా ఏం లేదు. ఇద్దరు ఈయన రూపాయి తింటే ఆయన పది పది పైసలు తిన్నాడు, అంటే అది కూడా రూపాయి. సో ఇద్దరు తేడా ఏం లేదు. మనం ప్రజలు ఆలోచించాల్సింది ఏంటంటే, నాకు ఒక సినిమాలో డైలాగ్ గుర్తుకొస్తుంది, బాలకృష్ణ గారి సినిమా, ఎస్పీ ఫ్యామిలీ అంటే ఎవరిది, మాది సంథింగ్. ఫ్యామిలీ అంటే మందండి, మధ్యతరగతి వాళ్ళది, మంది ఫ్యామిలీ అంటే తొంభై నాలుగు మంది ఉన్నాం మనం, ఆరుగురిని ఎదుర్కోలేకపోతున్నాం. నిన్న మిథున్ రెడ్డి, అంతకుముందు ఇంకొక కసిరెడ్డి, అంతకుముందు ఇంకో బాజిరెడ్డి, అంతకుముందు ఇంకొక రెడ్డి పర్స్పేట్ జైలుకి వెళ్తున్నారు. అంతకుముందు tdp లో గవర్నమెంట్లో సాక్షాత్తు చంద్రబాబు నాయుడు అవినీతికి పాల్పడిన విషయాలు చెప్తున్నాను, వేరే వేరే కేసుల్లో జైలుకి వెళ్ళడం కాదు, అవినీతికి పాల్పడిన కేసుల్లో జైలుకి వెళ్ళినటువంటి ఈ ఇప్పటి నాయకుల్లో వీళ్ళందరూ ఉన్నారు. సో ఏ పార్టీ కూడా ఏది పెద్ద గొప్పదేం కాదు, అన్నీ అన్నీ ఒకటే.
కానీ మనకెందుకు వాళ్ళని మోసే అవసరం మనకేంటి? మన యువతరం, మన ఇంట్లో పిల్లలు, మన ఇంట్లో పెద్దవాళ్ళు, మన ఇంట్లో ముసలాళ్ళు, లేకపోతే మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి. వాళ్ళని భుజాల మీద మోసే అదే జీవితం అనుకుని అదే పరమార్థం అనుకుని బతకడం అనేది ఎంతవరకు వివేకం? మీకు అభిమానం ఉండొచ్చు, jagan అంటే అభిమానం ఉండొచ్చు, చిరంజీవి అంటే అభిమానం ఉండొచ్చు, pawan kalyan అంటే అభిమానం ఉండొచ్చు, కానీ అది అంతవరకే ఉండాలి. మీ ఇంటి గేట్ లోపల దాటి లోపలికి వచ్చేటప్పటికి మీ కుటుంబమే మీకు సర్వస్వం, మీ కుటుంబమే మీకు ప్రతిదీ. మీ అబ్బాయి లేడా, మీ చెల్లెలు గారి అబ్బాయి లేడా, మీ అన్నయ్య గారి అబ్బాయి లేడా, ఏ బాలకృష్ణ కొడుకు కావాలా, pawan kalyan కొడుకు కావాలా, ఎందుకలా భుజాల మీద మోస్తున్నారు? నిజంగా మీ చేత మోయిస్తున్న వాళ్ళు వాళ్ళు pawan kalyan ఫ్యాన్స్ కాదు. ఇప్పుడు నిన్న pawan kalyan సినిమా షూటింగ్ ఏదో, అదే సినిమా రిలీజ్ ఏదో జరిగింది. అక్కడ ప్రతి ఒక్కళ్ళు బ్రహ్మానందం అయితే బ్రహ్మానందం అయితే పూనకం వచ్చిన వాళ్ళగా మాట్లాడాడు. ఆ సినిమా దర్శకుడు జ్యోతికృష్ణ అయితే ఇంకా పూనకాల్లో డబుల్ పూనకాలు వచ్చినట్టుగా ఊగిపోయాడు. వాళ్ళెవరూ వాళ్ళ ఫ్యాన్స్ కాదు, మీకు తెలుసో తెలియదు. కరెక్ట్గా రెండు సినిమాలు pawan kalyan ఫెయిల్ అయితే వాళ్ళు మళ్ళీ కనిపించరు. కరెక్ట్గా రెండు సినిమాలు pawan kalyan ఫెయిల్ అయితే ఆ భజన గాళ్ళు ఎవరు మీకు కనిపించరు. మీకెందుకండి pawan kalyan కొడుకు ఏదైతే మీకెందుకు, బాలకృష్ణ కొడుకు అయితే ఏదైతే మీకెందుకు? జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ అమ్మని గుడికి తీసుకెళ్తే అదొక విశే అదొక విశేషం మనకి. లేకపోతే ఇంకొక సినిమా యాక్టర్ ఎవరో ఆ తండ్రి చనిపోతే ఆ పాడి మోస్తే మనకి విశేషం. అందులో ఏం గొప్పతనం ఉంది? మనకి లేరా తల్లిదండ్రులు? మా ఇళ్లల్లో, మా చుట్టుపక్కల, మా మా బంధువర్గంలో, మా మా పరిసర ప్రాంతాల్లో, మా ప్రపంచంలో మా super star, megastar, power star, mega power star, ఇంకా రకరకాల ఆ స్టార్, ఈ స్టార్, ఏ స్టార్లు ఉన్నా కూడా మా తల్లిదండ్రులే. మా బాబాయ్, మా పిన్నులు, మా అత్తయ్యలు, మా మేనత్తలు, మా మేనత్త పిల్లలు, లేదా మా మామయ్య గారు, మా మేనత్త భర్తలు, మా కుటుంబాలే మాకు సూపర్ స్టార్లు. మా కష్టం వస్తే వచ్చేది ఆదుకునేది వాళ్ళేనండి. మీరు రోజు పూజించే pawan kalyan కాదు, చిరంజీవి కాదు. చిన్న ఉదాహరణ చెప్తా మీకు. మీరు బ్రహ్మరథం పట్టినటువంటి చిరంజీవి రాజమండ్రిలో ఒకసారి నేను ప్రత్యక్షంగా చూశాను, రావులపాలెంలో అనుకుంటాను. చిరంజీవి పార్టీ పెట్టిన కొత్తలో, ప్రజారాజ్యం పార్టీ పెట్టిన కొత్తలో రోడ్డు కనిపించలేదు, బంతిపూలు చల్లారు. అటువంటి వాళ్ళని ఏమని విమర్శించాలో కూడా నాకు తెలియటం లేదు. ఏ కాంగ్రెస్కి అయితే వ్యతిరేకంగా అతను పార్టీ పెట్టాడో అదే కాంగ్రెస్లో విలీనం చేశాడు. మనం గమనించాం, అభిమానం. ఠాగూర్ సినిమాలో ఆ హాస్పిటల్ సీన్ ఇప్పటికీ కూడా చాలా పాపులర్. దాన్ని మళ్ళీ హిందీలో తీశారు, తమిళ్లో తీశారు, మలయాళంలో తీశారు, చాలా చోట్ల తీశారు. అలాంటి సీన్లు రోజు జరిగేది అపోలో హాస్పిటల్. ఆ హాస్పిటల్లో అతను బియ్యం పొందాడు, బియ్యం కలుపుకున్నాడు.
అభిమానులకి ఇవన్నీ ఏం పట్టవు. ఆయ్ ఏమన్నా అంటే ఇంతెత్తులు లేస్తారు. మరి దీన్ని ఏమనాలి? ప్రతిరోజు సోషల్ మీడియాలో చూస్తుంటాం, మీ దరిద్రానికి ఇదే పరిష్కారం, ఈ గుడికి వెళ్ళండి, ఆ పూజ చేయండి, ఈ నవగ్రహాలను మొక్కండి, లేకపోతే ఈ పరిహారం చేయండి, ఈ ఆకుతో ఇంట్లో దీపం పెట్టండి. ఎన్ని పెట్టినా అసలు ఇక్కడ మనం చేసే దాంట్లో విషయమే లేకపోతే మీరు ఎన్ని వందల పూజలు చేసినా కూడా ఏం ఉపయోగం ఏం లేదుగా. మీరు ఖర్చు పెట్టే ఒక సినిమా టికెట్ కోసం బ్లాక్లో ముఖ్యంగా మీరు ఖర్చు పెట్టే డబ్బులతోటి ఎప్పుడైనా మీ అమ్మగారికి కానీ, మీ నాన్నగారికి కానీ, మీ అక్కయ్యకి కానీ, మీ చెల్లెళ్ళకి కానీ, మీ ఇంట్లో మీ తోడబుట్టిన వాళ్ళకి కానీ ఏదైనా గిఫ్ట్ తీసుకెళ్ళండి. వాళ్ళ కళ్ళల్లో వచ్చే ఆనందం మీరు జన్మలో మర్చిపోలేరు. మీరు చొక్కాలు దించుకుని, మొన్నైతే అతను పుష్ప సినిమా అప్పుడు ఆ చిన్నపిల్లాడు వాళ్ళ అమ్మ చనిపోయింది, అది అదే ఆనందకరంగా ఉంటుందా? మీ కష్టపడి సంపాదించిన డబ్బుల్లోంచి మీ అమ్మకో నాన్నకో మీ మీ భార్యకో మీ పిల్లలకో ఏదైనా ఒక గిఫ్ట్ తీసుకెళ్ళడం చాలా ఆనందంగా ఉంటుందా? నేను ఒక విషయం చెప్పినా మీకు, మా నాన్న నాకు మెగాస్టార్ సూపర్ స్టార్ అని చెప్పా కదా, కానీ యావత్ ప్రపంచానికి విశాల విశ్వానికి సూపర్ స్టార్ ఎవరో తెలుసా? రైతు. రైతు పొలంలో పనిచేసేటప్పుడు పాము కాట్లకు గురవుతుంటాడు, బురదలో కాళ్ళు కూరుకుపోతుంటాయి, కాళ్ళు పాసిపోతుంటాయి. ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా చేసి బయటకు వచ్చి విజయ గర్వంతో నిలబడగలిగినటువంటి వ్యక్తి ఒక రైతు ఒకటే. మీ మెగాస్టార్ పది టేకులు తీసుకుంటే కానీ ఒక సీన్ చేయలేడు. గట్టిగా తలుచుకుంటే ఎవడైనా మెగాస్టార్ కావచ్చు. గట్టిగా తలుచుకుంటే డ్యాన్సులు నేర్చుకుని ఫైట్లు చేసే ఓపిక ఉంటే, లేకపోతే ఆ ఇంట్రెస్ట్ ఉంటే మెగాస్టార్ అవ్వచ్చు. కానీ వంద మంది మెగాస్టార్లు ట్రై చేసినా సరే ఒక రైతు కాలేడు. ఆ పొలంలో, ఆ ఎండలో, ఆ వానలో, ఆ ప్రకృతి విలయాలకు తట్టుకుని వేసిన పంట వస్తుందా రాదని టెన్షన్ తోటి అయినా సరే మళ్ళీ పట్టువదల విక్రమార్కుల్లాగా మళ్ళీ పంటలు వేసి బ్యాంకుల వాళ్ళతో తిట్లు తిని కోట్ల కోట్లు వేల కోట్ల రూపాయలు తినేసి వెళ్ళిపోయినటువంటి పారిశ్రామికవేత్తల్ని బ్యాంకుల వాళ్ళు దేవుళ్ళుగా పూజిస్తారు. ఒక లక్ష రూపాయలు తీసుకుని ఎగ్గొట్టిన రైతుని ఒక దౌర్భాగ్యం చూసినట్టు, ఒక పెద్ద గజదొంగను చూసినట్టు చూస్తారు. So coming back to our discussion, politicians, Jaganmohan Reddy వచ్చినా, chandrababu నాయుడు వచ్చినా, pawankalyan వచ్చినా, modi వచ్చినా ఒకటే. ఎవరు వస్తే రాష్ట్రం బాగుపడుతుంది, ఎవరొస్తే ప్రజలకి నిజమైనటువంటి న్యాయం జరుగుతుంది? సామాన్యుడు. ఒక సామాన్యుడు వస్తేనే మనకి న్యాయం జరుగుతుంది. మరి ఈ వ్యవస్థలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మొన్న కూటమికేమో ముప్పై వేల కోట్లు అయినాయి, జగన్మోహన్ రెడ్డికేమో ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అయినాయి, modi ప్రధానమంత్రి అవడానికేమో లక్ష కోట్లు అయినాయి. మరి ఈ పరిస్థితుల్లో సామాన్యుడు ఎలా వస్తాడు, వీడికి ఏదో మతి తప్పి మాట్లాడుతున్నాడని ఎవరైనా అనుకోవచ్చు. నా దగ్గర పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉంది, ఒక ప్రణాళిక ఉంది.
ఇవాళ సోషల్ మీడియా విస్తృతంగా అన్ని, అంటే నూక్ అండ్ కార్నర్ అంటారు, ప్రతి చోట ప్రతి మారుమూల ప్రాంతానికి చేరగలిగేటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి వాళ్ళు. మనం అటువంటి వాతావరణంలో ఉన్నాం. సోషల్ మీడియా చేరనటువంటి చేరనటువంటి ప్రదేశాలు లేవు వాళ్ళ రాష్ట్రంలో తీసుకున్నా, దేశంలో తీసుకున్నా, ప్రపంచంలో తీసుకున్నా. మీరు ఏం చేయదలుచుకున్నారు ప్రజలకి, అది ఇలా చేయగలుగుతారు. నేనేదో ప్రతి ఒక్కడి అకౌంట్లో కోటి రూపాయలు వేసేస్తానని చెప్పడం కాదు. వేస్తానంటే ఎలా వేస్తారు నేను చెప్తా, ఉదాహరణకి చెప్తా మీకు. ఇదే కూటమి ప్రభుత్వం తలుచుకుంటే ప్రైవేట్ బస్సులన్నింటినీ రేపటి నుంచి ఆపేసేసి మొత్తం ఆర్టీసీకి అప్పచెప్తే ఆర్టీసీ ఆదాయం పెరుగుతుంది. కానీ చెయ్యరు. కేశినేని నాని బతకాలి, జేసీ దివాకర్ రెడ్డి బతకాలి, జేసీ ప్రభాకర్ రెడ్డి బతకాలి, ఆరెంజ్ ట్రావెల్స్ వాళ్ళు బతకాలి, బిఎస్ ట్రావెల్స్ వాళ్ళు బతకాలి. ప్రజలు వాళ్ళ కర్మానికి వాళ్ళు పోవాలి. పండగ వస్తే వెయ్యి రూపాయల టికెట్ మూడు వేలు అవుతుంది, అయినా మనం మూసుకుని వెళ్ళిపోతాం. ఇంకోటి ఏదో వస్తే రెండు వేల రూపాయల టికెట్ ఆరు వేల రూపాయలు అవుతుంది, అయినా మూసుకెళ్ళిపోతాం. మనకి సినిమా క్యూల్లో నుంచోవడానికి ఉన్న ఇంట్రెస్ట్ మన సమస్యల గురించి మాట్లాడుకోవడానికి ఇంట్రెస్ట్ ఉండదు, ఓపిక ఉండదు. అండ్ దాదాపుగా ఇవాళ లాయర్ల సంఖ్య కూడా చాలా గణనీయంగా పెరిగింది. చాలామంది లాయర్లు సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు సామాజిక బాధ్యతల గురించి, రకరకాల సమస్యల గురించి. మరి ఆ లాయర్లు కూడా ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు వేయడానికి మరి ఎందుకు ముందు రావట్లేదు నాకు తెలియట్లేదు. ఇప్పుడు నా బోటిగాడో మీ బోటిగాడో ఒక వ్యాజ్యం వేయాలంటే, అంటే ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయాలంటే రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు అవుతుంది. సమాజం కోసం అంత చేయగలిగినటువంటి ఆర్థిక స్తోమత కానీ అంత పెద్ద హృదయం కానీ మన దగ్గర ఉండదు. కానీ లాయర్ గారు వేస్తే ఆయనకి పేరు వస్తుంది, ఒక కేసు గెలిచాన ఆ తృప్తి మిగులుతుంది ఆయనకి. ఆయనే కేసు వేస్తే రెండు లక్షలు ఖర్చు కాస్తే ఇరవై వేలు తగ్గిపోతుంది. లాయర్ ఫీజు ఉండదు కదా అక్కడ, ఇంకా ఆయనకి ఆయన ఫీజు తీసుకోడు కదా. అయోధ్య వాదించినటువంటి, అయోధ్య కేసు వాదించినటువంటి ఆ మహానుభావుడు పరాశరన్ లాంటి న్యాయవాదులు ఉన్నారు మనకి, యువతరంలో ఉన్నారు చాలామంది, నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు చాలా ఆవేశంగా వాళ్ళ సామాజిక బాధ్యతల గురించి ఆలోచిస్తుంటారు. కాకపోతే వాళ్ళకి ఆలోచన రాకపోవచ్చు. ఇవాళ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి pawan kalyan నేను సినిమాలు చేసేది అంటే ప్రభుత్వంలో రాకముందు, తను డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కాకముందు నేను సినిమాలు చేసే దాని గురించి ప్రతిపక్షాలు వాళ్ళు విమర్శిస్తున్నారు, కానీ నేను ఎందుకు చేస్తున్నాను అంటే నా పార్టీ నడిపించడానికి అని చెప్పేసి అన్నాడు. మరి వాళ్ళ అధికారంలోకి వచ్చినంత మళ్ళీ ఎందుకు సినిమాలు చేయడం? ఇవన్నీ ఏంటంటే రాజకీయాలు. రాజకీయాలు చేయొచ్చు, కానీ ఇంత దిగజారి చేయాల్సిన అవసరం లేదు. సామాన్యుడు తలుచుకుంటే రాష్ట్రం బాగుపడుతుంది. రాష్ట్రాన్ని పక్కన పెట్టండి, ముందు మీ ఇల్లు బాగుపడుతుంది. Simple calculation. Jaganmohan Reddy పరిపాలనలో నా ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితులు బాగుపడ్డాయా? మా అబ్బాయిని నేను రూపాయి అప్పు చేయకుండా చదివించుకోగలిగానా? మా అమ్మాయి పెళ్లి రూపాయి అప్పు చేయకుండా చదివించుకో చేయగలిగానా? లేదా నేను రూపాయి అప్పు చేయకుండా ఇల్లు కట్టుకోగలిగాను, ఆదాయం బాగుంది నాకు, అంటే కమిషన్లు, మాఫియాలు, స్మగ్లింగ్లు ఇవి కాదు. రూపాయి నేను సంపాదించుకోగలిగాను, వ్యాపారం, ఉద్యోగం ఏదో ఒకటి ధర్మ మార్గంగా, చట్టబద్ధంగా. అలా అనుకున్నప్పుడు మీరు jagan ఓటేయండి, అలా అనుకున్నప్పుడు మీరు chandrababu నాయుడుకి ఓటేయండి, అలా అనుకున్నప్పుడు మీరు modi కి ఓటేయండి, ఎవరికైనా ఓటేయండి, pawankalyan కి ఓటేయండి. అలా జరగలేదు అని మీ అంతరాత్మ చెప్పిన మరుక్షణం మీరేం చేయాలంటే ప్రభుత్వాన్ని మార్చాలి. వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, అట్లా కాకుండా రాష్ట్రంలో ప్రత్యామ్నాయం లేకుండా చేసేశారు. మూడో పార్టీకి అవకాశం లేకుండా వీళ్ళిద్దరు కలిసి కుమ్మక్కై చేశారు. ఇది చాలామంది తెలియని విషయం, చాలామంది కదా, ఎవరికి తెలియదు. జగన్మోహన్ రెడ్డి, chandrababu నాయుడు లోపాయి గారి ఒప్పందంతో మూడో పార్టీ రాకుండా చూసుకుంటున్నారు. ఎంత ప్రెషర్ తీసుకొచ్చి pawan kalyan విడిగా పోటీ చేయకుండా చేశారో వాళ్ళకే తెలుసు, చాలా తక్కువ మందికి తెలుసు, ఢిల్లీ ఢిల్లీ లెవెల్లో తెలుసు. నీకెలా తెలుస్తుందని అడగచ్చు, ఏదో మాకుండే సోర్సెస్ మాకుంటాయి. అంత ప్రజాదరణ కలిగినటువంటి pawan kalyan, అంత ప్రజాదరణ కనుక నిజంగా కలిగినటువంటి వ్యక్తి అయితే అతను సొంతంగా పోటీ చేసేవాడేగా. ఎలక్షన్ కాకముందు వరకు, ఎలక్షన్ అయిన తర్వాత పదవిలోకి వచ్చిన దగ్గర నుంచి అతని ప్రవర్తన ఎన్ని రూపాలు మార్చాడు, ఎన్ని అవతారాలు మార్చాడు మీరు చూడండి. క్రైస్తవ సోదరుల మెప్పు పొందడం కోసం కొంత కొంతకాలం తను క్రైస్తవుడు అని చెప్పుకున్నాడు, తర్వాత సనాతన ధర్మం అన్నాడు. ఇప్పుడు ఆ రెండింటిని చుట్ట చుట్టూ పక్కన పడేసేసి సినిమాలు అంటున్నాడు. ఇవన్నీ కొన్ని వేల ఉదాహరణలు, ఒక్క మన రాష్ట్రంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇదే ప్రాబ్లం. ఆలోచించాల్సింది ఏంటంటే మూడో ప్రత్యామ్నాయం రావాలి. దురదృష్టం ఏంటంటే బోడే రామచంద్ర యాదవ్ లాంటి డబ్బున్న వాళ్ళు, జేడి లక్ష్మీనారాయణ గారు లాంటి చదువుకున్న వాళ్ళు, సత్తా ఉన్నవాళ్ళు, ఆలోచన ఉన్నవాళ్ళు, అడ్మినిస్ట్రేటివ్ క్యాపబిలిటీస్ ఉన్నవాళ్ళు కూడా సరైన ప్రభావం చూపించలేకపోయారు. ఇది ఖచ్చితంగా ప్రయత్నం లోపం నేను రాసిస్తున్నాను. నేను చాలా సందర్భాల్లో నాకు తెలిసిన లీడర్ని కలిసినప్పుడు అంటుంటా, ప్రశాంత్ కిషోర్కి రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు ఇచ్చి jagan పెట్టుకున్నాడండి, నాకేదో కొంచెం చిన్న డబ్బులు ఇస్తే నేను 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 కూడా కన్సల్టేషన్ ఇవ్వగలుగుతానండి, నా నా కన్సల్టెన్సీని ఎక్స్టెండ్ చేయగలుగుతాను, ఖచ్చితంగా గెలుస్తుందండి ఏ పార్టీ అయినా సరే. ప్రజల మనసు గెలుచుకోవడానికి పక్కదారులు అవసరం లేదు, వాళ్ళకేం వాళ్ళది ఇచ్చేస్తే చాలు. విద్య, వైద్యం, న్యాయం, ఈ మూడు కారు చౌకగా నన్ను అడిగితే ఫ్రీగా ఇచ్చేస్తే ప్రజలు మనతోనే ఉంటారు, మనకే పట్టం కడుతుంటారు. అలా కాకుండా ఒకటి ఒకటిగా ఒకసారి కంటే రెండో సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు అలాగా ఎన్నుకోవడం అనేది ఒక మనిషిని మీకు పోయి మీరే తవ్వుకున్నట్టు అవుతుంది. అప్పుడప్పుడు జపాన్లో హిరోషిమా, నాగసాకిలో బాంబులు పడిన తర్వాత ఆ ప్రాంతం అంతా చౌడు బారిపోయిందట. అంటే ఎందుకు పనికి రాకుండా పోయిందట. మీరు అబ్జర్వ్ చేయండి, ఒకసారి కంటే ఎక్కువ సార్లు ఎమ్మెల్యే అయినటువంటి నియోజకవర్గాల్లో పాలకొల్లు, రాజమండ్రి, తర్వాత రేపల్లె ఇలాంటి చోట్ల అభివృద్ధి ఉండదు.
ఎందుకంటే మీ అభిమానమే చాలు వాళ్ళకి పెట్టుబడి, ప్రచారం కూడా చేయక్కర్లేదు పెద్దగా. సో ఇటువంటి పరిస్థితుల్లోంచి మనం బయటికి రావాలి అంటే ముందు మన మైండ్ సెట్ మారాలి. jagan నా సేవకుడు, chandrababu నాయుడు నా సేవకుడు, లోకేష్ నా సేవకుడు అని మనకి మనం పూర్తిగా నమ్మిన రోజున మనం బయటపడిపోతాం. ఎలా సేవకుడు? ఎలా సేవకుడు అంటే ఒక యాచకుడు, అంటే ఒక ముష్టివాడు తాగే టీ డబ్బుల్లోంచి ప్రభుత్వానికి ఆదాయం స్టార్ట్ అవుతుంది. వేలకు వేలు లక్షల లక్షలు ట్యాక్సులు కట్టేవాళ్ళ వరకు చిన్న చిన్న చినుకు దగ్గర నుంచి జంఝామారుతంలాగా అంతవరకు వెళ్ళిపోతుంది. ఈ డబ్బుల్లోంచే కదా వాళ్ళకి మనం why category security ఇచ్చినా, జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఇచ్చినా, కొయ్యి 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 అని చెప్పి మనం పోలీస్ సైరన్లు, పోలీస్ వాహనాలు తోటి సెక్యూరిటీ ఇచ్చి వాళ్ళని వందిమాగతుల రూపంలో మనం బాకాలు ఊపుతూ వాళ్ళని కొలుచుకునేది. ఇవన్నీ ఎవరి డబ్బులు? రఘురామకృష్ణరాజు గారు మన విదేశీ పర్యటనకి వెళ్ళి వచ్చారు, చార్టర్డ్ ఫ్లైట్లో తిరిగారు. ఎవరి డబ్బులు? ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి, ప్రతి నాయకుడు జల్సాలు చేసేది, తిరిగేది మన డబ్బులతోటే. మనమేమో ఐదు రూపాయల వడ్డీకి, పది రూపాయల వడ్డీకి అప్పులు తెచ్చుకొని జీవితం గడుపుతుంటాం. నా వరకు నేనైతే పొరపాటును కూడా ఏ రాజకీయ నాయకుడిని నేను ఓన్ చేసుకోను. నేను నా కుటుంబంలో కూడా అంతే. మేము ఓటేస్తే ఆచితూచి వేస్తాం, రెండోసారి ఎవరిని ఎన్నుకోం. మరి మేము ఎన్నుకోగలిగేది ఓన్లీ మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలే కదా. మేము chandrababu నాయుడు jagan ని ఎన్నుకునే అవకాశం మాకు రాదు కదా. మేము ఉన్న చోట వాళ్ళు ఎక్కడో కుప్పంలో ఉంటారు, మేము ఎక్కడో గుంటూరులో ఉంటాం, లేదా హైదరాబాద్లో ఉంటాం. మా కాన్స్టిట్యున్సీలో మళ్ళా రెండోసారి అతనే ఎవరైనా ఏదైతే క్యాండిడేట్ ఉన్నాడో అతని పొరపాటును కూడా ఓటేయం. ఓటేయటం అంటే నేను కూడా నేను సైతం ప్రపంచాగ్నికి సమిధను ఒక్కటి ఆహుతి ఇచ్చాను అన్నట్టు, ఎస్ నా ఓటు కూడా రేపొద్దున అతన్ని గెలిపించడంలో కారణం అవ్వచ్చేమో, నేను ఎందుకు అనవసరంగా చెడ్డ పని చేయాలి? సో ఈ ఆలోచన విధానం, మన మైండ్ సెట్, మన పర్సెప్షన్ మారితే సమాజం మారుతుంది. సమాజం అంటే ఎవరు? మనమే కదా. నా చుట్టుపక్కల పరిసరాలన్నీ చాలా శుభ్రంగా జరిగితే అందులో తిరిగేది నేనే, మీరే. సో దయచేసి ఆలోచించండి. వచ్చే ఎన్నికల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ రెండు పార్టీలు కాకుండా కొత్త పార్టీ రావడానికి మన వంతు మనం కృషి చేద్దాం, ఎవరి వంతు వాళ్ళు కృషి చేద్దాం. My TV తరపు నుంచి మా కృషి మేము చేస్తాం, ఒక ఇండివిజువల్స్గా మీ కృషి మీరు చెయ్యండి, మీ వంతు సహకారం మీరు అందించండి. ఖచ్చితంగా మనకి కొత్త ప్రభుత్వం వస్తుంది. మనం గనక సరైన దృష్టిలో ఒక దిశానిర్దేశంతో మనం పనిచేస్తే కొత్త ప్రభుత్వం వచ్చింది అంటే ఖచ్చితంగా మనకి మంచి రోజు వచ్చినట్టు లెక్క. Thank you.